రాజ్యసభలో మూడు సీట్లు ఖాళీ అవుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి. మార్చిలో ఎన్నికలు జరుగుతాయి, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. మూడు సీట్లు గెలుచుకోవడానికి కావాల్సిన బలం వైసీపీ దగ్గర ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ ఒక సీటు గెలుచుకోవడానికి వైసీపీ ఎమ్మెల్యేలను కోరుకొని ఒక ప్రయత్నం చేస్తూ ఒక టీంను అపాయింట్ చేసింది. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీలో చేరారు, వైసీపీ పార్టీకి సంబంధించి నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారు. ఈ నలుగురికి అనర్హత వేటు వేయాలని వాళ్ళు, ఆ నలుగురు అనర్హత వేటు వేయాలని వీళ్ళు ప్రయత్నిస్తా ఉన్నారు. గతంలో ఎమ్మెల్సీ సీటు ఒకటి టీడీపీ ఈ విధంగా అక్కడ అవతల పక్క నుంచి నలుగురిని తీసుకునే గెలవగలిగింది. ఇప్పుడు అదే ప్రయత్నంతో ఒక రాజ్యసభ సీటు సంపాదించాలని ఆలోచిస్తుంది. అయితే తన అభ్యర్థుల్ని కొంచెం ఒక ఎత్తుగడగా ప్రకటించినట్టు చెప్తా ఉన్నారు. ముగ్గురు అభ్యర్థుల్ని వైసీపీ ప్రకటించింది. వైవి సుబ్బారెడ్డి అంటే ఇంకా బయటికి ప్రకటించలేదు, లోపల కన్ఫర్మ్ అని చెప్తున్నారు. వైవి సుబ్బారెడ్డి, జంగాలపల్లి శ్రీనివాసు, గొల్లపల్లి బాబురావు. ఒక ఎస్సీ ఒక బీసీకి ఇచ్చింది, ఒకటి రెడ్డి సామాజిక వర్గం. అది రాజకీయపరమైన కారణాలు. అంటే ఒంగోలు జిల్లాలో బాలినేని శ్రీనివాస్ కను వైవి సుబ్బారెడ్డికి మధ్య పోరాటంలో వైవి సుబ్బారెడ్డిని రాజ్యసభ పంపించేసి బాలినేని శ్రీనివాస్ని ఒంగోలుకి అప్పచెప్దాం అనే ఉద్దేశంతో ఆయనకు ఆ సీట్ ఇచ్చారు. మిగతా రెండు మాత్రం వాళ్ళు ఎత్తుగడలో భాగంగా ఇచ్చారు. గతంలో కూడా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా ఎనిమిది సీట్లు, నాలుగు సీట్లు రాజ్యసభ సీట్లు బీసీలకే ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ Chandrababu Naidu వచ్చిన కాడి నుంచి బీసీలకి ఇచ్చిన ప్రాధాన్యత చాలా తక్కువ. గతంలో వర్లరామయ్యకి ఇస్తామని చెప్పి కూడా కనకమేడల రవీంద్ర కుమార్కి ఇచ్చారు. సో తెలుగుదేశం పార్టీ చెప్తుంది కానీ బీసీల విషయంలో వెనకబడే.